This is voice of the baby. It's talking to her mother, father and sister, okay?
Hi, Mommy. It's me, your little baby. I'm still growing in your tummy, but I already feel so much love. Your heartbeat is my favorite lullaby, and Mommy, I love you more than words can say. Daddy talks to me too. I know his voice. He's already protecting me, dreaming about holding me. Daddy, I love you so much too. My big sister. I hear her little laugh and tiny footsteps. She's waiting to play with me, to teach me things, and to share hugs. Sissy, I love you already. I can't wait to be your little best friend. Whether I'm a little boy or a little girl, one thing is already true. I love my family with my whole tiny heart. I can't wait to meet you all, to hold your fingers, to see your smiles. Mommy, Daddy, sister, are you ready? Because I'm coming soon with all my love, your little baby.
Which color you want?
I want blue.
పాప బాబా?
బాబు.
బాబా అంటే బ్లూ కలర్, పాప అంటే పింక్.
తెలుసా విషయం? Blue colour.
బాబు మొదల్లో పెట్టా, నేను కరెక్ట్గా చేస్తున్నా జ్యోతి. ఏ audience ready? Audience are ready? Okay.
Decor back యార్డ్లో అనుకున్నాము. టైంకి పొద్దున లేచేసరికి మంచిగా వర్షం పడుతుంది. ఎంత టెన్షన్ అయిందో, ఎందుకంటే జెండర్ రివీల్కు కొన్ని యాక్టివిటీస్, ఫన్ గేమ్స్ ఇట్లా డిజైన్ చేసినాము. ఇంట్లో అయితే అంత ఫన్ ఉండదు పిల్లలకు పెద్దలకు అని బయట అనుకున్నాము. తీరా లేచేసరికి వర్షం పడుతుంది, టెన్షన్ టెన్షన్. ఇప్పుడు పన్నెండు అయింది, డెకార్ వాళ్ళు వచ్చింది. ఇప్పుడు కొంచెము ఇంకా మబ్బులు తేలి కొంచెం ఎండ స్టార్ట్ అయ్యింది. అమ్మాయి అనుకుని ఊపిరి పీల్చుకున్నాము. స్టార్ట్ చేస్తున్నారు డెకరేషన్. బ్యాక్ యార్డ్ అయితే మనకు కొంచెం, ఇంట్లో ఏంటంటే మనకు తక్కువ స్పేస్ ఉంటుంది కదా, బ్యాక్ యార్డ్ అయితే మనకు ఇక్కడ నుంచి ఇంత వైడ్ ఏరియా ఉంటుంది కదా. So it's good for decor decor అని చెప్పేసి ఇక బ్యాక్ యార్డ్లో చేద్దామని డిసైడ్ అయ్యారనమాట.
ఏమైంది, దెబ్బ తగిలిందా?
అదే నొప్పి వస్తుంది.
కాలు పెనికినట్టయిందా? ఎందుకు సడన్గా లాగేసావా? మీకు విషయం తెలుసా అండి, మా ఇంట్లో ఫంక్షన్ పెట్టుకున్న ప్రతిసారి మా ఆయన దెబ్బ తగిలించుకోవడం ఆనవాయితీ అన్నమాట. ఇప్పుడే డెకరేషన్ వాళ్ళు వచ్చారు, వాళ్ళకి ఏదో టేబుల్ అడ్డుగా ఉందంటే పక్కకు జరిపాడు, దాంతోపాటు మళ్ళీ దెబ్బ తగిలిచ్చేసుకున్నాడు. డెకరేషన్ టీం వాళ్ళు వాళ్ళతో పాటు చాలా సరంజామాను తీసుకొచ్చిండ్రు. దీన్ని దూరం నుండి చూసి నేను ఏంది వాటర్ టబ్ లాగుంది, ఇది ఎందుకు తెచ్చిండు అనుకున్నా, దగ్గరకు పోయి చూస్తే he or she అని ఉంది. ఇంకేంటంటే finally the most awaiting day వచ్చేసిందండి. మీరు, మేము, మా అమ్మ నాన్న, మా అత్త మామ అందరూ వెయిట్ చేస్తున్న రోజు అన్నమాట ఇది. ఇంకాసేపట్లో మనకు జెండర్ అనేది తెలిసిపోతుంది, పాప బాబా అని. అండ్ ఇంకా జనరల్గా జెండర్ రివీల్ అనేసరికి మనం పాప అయితే పింక్, బాబా అయితే బ్లూ అని టూ కలర్స్ యూజ్ చేస్తాం కదా. బట్ మాకు వాటితో పాటు వైట్ కలర్ కూడా యూజ్ చేయాలని ఉండే. సో మా రిక్వైర్మెంట్ని మ్యాచ్ చేస్తూ ఇంత యూనిక్గా జెండర్ రివీల్ డెకార్ అయితే చేశారు Instagram page House of Balloons by M. వీళ్ళు వచ్చేసి మన డల్లాస్ వాళ్ళే. మా ఫ్రెండ్ వాళ్ళ పాపది ఫస్ట్ బర్త్డే కూడా చాలా బాగా డెకార్ చేశారు. ఎంత డీటెయిలింగ్ గా చేశారో చూడండి. లెఫ్ట్ సైడ్ నాది, మా హస్బెండ్ది ఇన్స్టాగ్రామ్ నుండి పిక్ తీసుకొని పోస్టర్ లాగా చేశారు. చాలా ఇంప్రెస్ అయ్యాను. అండ్ రైట్ సైడ్ అయితే మనకు he or she అని చెప్పేసి ఒక క్వశ్చన్ మార్క్ ఇచ్చేశారు. ఓన్లీ జెండర్ రివీలే కాదు, birthdays, marriage days, special occasions, corporate events, ఇట్లా ఈవెంట్ ఏదైనా కానీ చాలా ఇన్నోవేటివ్గా, యూనిక్గా మనకు నచ్చిన విధంగా కస్టమైజ్ చేసి డెకరేషన్ చేస్తారు. అండ్ ఇంకొక మోస్ట్ ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే మన వీడియో చూసి వాళ్ళని కాంటాక్ట్ అయ్యి డిసెంబర్ థర్టీ ఫస్ట్ లోపు ఈవెంట్ బుక్ చేసుకున్నట్లయితే టెన్ పర్సెంట్ ఆఫ్. సో ఇంకా ఈ వాల్కంతా మనం డెకరేషన్ చేసేసాం కదా, దీనికి ఎగ్జాక్ట్లీ అపోజిట్ సైడ్ ఇంకా కొన్ని చైర్స్ అయితే వేసి పెట్టేశాము. ఆ డెకార్కి చైర్స్కి మధ్య కాస్త స్థలం ఫ్రీగా వదిలేసినాము, ఎందుకంటే ఇంకా ఏమన్నా గేమ్స్, ఫన్ యాక్టివిటీస్ అలాంటివన్నీ ఇంక ఇక్కడే ప్లాన్ చేసే విధంగా. ఇంక ఇది బ్యాక్ యార్డ్ ఈవెంట్ కదండి, చలికాలం కదా, ఆరింటికి చీకటి పడిపోతుందని లైటింగ్ కూడా పెట్టేశాము. All set for the gender reveal party. Events అన్ని చాలా బాగుంటాయి. I'm sure you will enjoy the video. Late చేయకుండా యాక్టివిటీస్లోకి వెళ్ళిపోదామా? ఇది వచ్చేసి ఫస్ట్ యాక్టివిటీ అండి. ఇదొక్కటి నేను డిజైన్ చేసిన అండి, ఇక మిగిలిన అన్ని అయితే ఫ్రెండ్సే చూసుకున్నారు. వైట్ క్యాన్వాస్ పైన బ్రౌన్ ట్రీ ఒకటి గీశాను. దీంతో మనకు జెండర్ ఏం తెలియదు, కానీ వచ్చిన గెస్ట్లందరినీ ఇన్వాల్వ్ చేసే ఉద్దేశం. సో నా పొట్టలో ఉంది పాప అనిపించిన వాళ్ళు పింక్ కలర్తో, బాబు అనిపించిన వాళ్ళు బ్లూ కలర్తో థంబ్ ప్రింట్ వేయాలి. Which colour you want?
I want blue.
పాప బాబా?
బాబు.
బాబా అంటే బ్లూ కలర్, పాప అంటే పింక్.
తెలుసా విషయం? Blue colour.
Okay teacher.
బాబు మొదల్లో పెట్టా స్వాతి, స్వాతి. నేను కరెక్ట్గా చేస్తున్నా స్వాతి.
ఎవరికి ఇష్టమో వాళ్ళు అది పెట్టుకుంటారు నాన్న, ఎవరు గెస్సింగ్ వాళ్ళు పెట్టుకుంటారు.
అంతే. నీ గెస్ ఏంది? బాయా పోగాల? బాయ్ పెట్టేసి అంతే.
మేము ముగ్గురము బ్లూకి వెళ్ళిపోయినాము. ఇంకా డ్రెస్సెస్ అయితే నేను పింక్ అండ్ బ్లూ రెండు వచ్చే విధంగా వేసుకున్నాను. మా ఆయనకైతే బ్లూ షర్ట్ వేసిన, పాపకైతే పింక్ ఫ్రాక్ వేసేసా.
We want blue and we want blue.
You want blue? Okay.
It's a boy or a girl?
It's a boy or it's girl.
వచ్చిన గెస్ట్లు అందరూ మంచి ఎంగేజ్ అయ్యిండ్రండి. అంటే ప్రతి ఒక్కరూ వాళ్ళకి అనిపించింది పింక్ ఆర్ బ్లూ, పాపనా బాబా అని చెప్పేసి. ఈవెన్ చిన్న చిన్న బుడ్డ బుడ్డ పిల్లలు కూడా చేతికి మంచిగా కలర్ వేసేసుకొని తంప్ ప్రింట్ చేసేసిండ్రు. ఇద్దరు ఇద్దరు లేరు, ఒక్కరే బేబీ క్లియర్.
ఒక బాయ్ ఒక గర్ల్ కావాలి.
ఎవరైనా హెల్దీ బేబీ కావాలి.
ఓకే.
అంతే.
వచ్చేయండి.
One picture, one picture, smile, smile.
One picture, look look.
Here, here, smile, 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 Bhoomi.
అందరిది ఒక బాధ అయితే నాదొక బాధ ఉంటుంది తెలుసా అండి మీకు. మంచిగా ప్రెగ్నెన్సీ ఫోటో షూట్స్ అట్లా ఫోటోలు ఏమన్నా దిగుదామంటే పొట్ట బయటకు రాదే. ఏదైనా కొన్ని కొన్ని ఫొటోస్లలో ప్రెగ్నెంట్ లెక్క కూడా కనబడతలేను.
Do you want a girl or do you want a boy, uncle and auntie?
నాకు
రెడీగా ఉన్నారు.
నాకైతే ఆల్రెడీ పాప ఉంది కదా, పాప ఉన్నందుకు నాకు ఇద్దరు ఇష్టం. పాప ఏంటంటే నాకు లైఫ్ టైం ఫ్రెండ్ కదా, అట్లనే బాబు ఉంటే ఈయనకు లైఫ్ టైం ఫ్రెండ్ ఉన్నట్టు ఉంటుంది. సో అందుకని నాకు బాబు కావాలని ఉంది. బట్ దేవుడు ఎవరు ఇచ్చినా హ్యాపీగా welcome చెప్పడమే.
Good job.
నన్ను ఎవడు పట్టించుకోడా?
నెక్స్ట్ నెక్స్ట్ అడగండి అడగండి. ఈయన మనోభావాలు దెబ్బతిన్నాయంట.
ఏ, నన్ను వదిలేయండి, నేను ప్రతిసారి చెప్తున్నా పాప కావాలా బాబు కావాలంటే, ఆల్రెడీ పాప ఉన్నందుకు బాబు కావాలని అస్సలు బయట పడట్లేదు దొంగ. నీకు నిజంగా చెప్పు, పాప కావాలనుందా బాబు కావాలని?
అది మేము అడుగుతాం స్వాతి.
Clear, very clear boy.
Shirt ఉందిగా.
Shirt చూసా కదా బాయ్. అత్తయ్య మావయ్య, మీకు ఈసారి మనవరాలు కావాలా మనవడు కావాలా? ఇద్దరా? ఇద్దరైతే లేరు, ఒకళ్ళే ఉన్నారు.
అత్తమ్మ మామయ్య మీకెవరు కావాలని ఉంది? అంటే రెండోసారి మళ్ళీ మనవరాలు కావాలని ఉందా మనవడు కావాలని ఉందా?
వాళ్ళు ఇట్లా కొట్టి మరి మనవడా చెప్తారు. కొట్టి మరి.
ఓకే, జెండర్ రివీల్ చేద్దామా?
జెండర్ రివీల్ చేస్తారు.
Already okay.
ఇది వచ్చేసి సెకండ్ యాక్టివిటీ అండి. ఇక్కడ నుంచి మాకు కూడా కొత్తగానే ఏం తెలియదు, మొత్తం అంతా ఫ్రెండ్సే ప్లాన్ చేసిండ్రు. సో ఇది టిక్ టాక్ టో అన్నమాట. నైన్త్ బెలూన్ లాస్ట్కి పాప్ చేయమన్నారు.
లాస్ట్ లో చెప్తాము.
ఏ గేమ్ లో జెండర్ రివీల్ అయిందో అది లాస్ట్ లో
నేను ఓపెన్ చేసా.
ఏ గేమ్ లో జెండర్ రివీల్ లాస్ట్ చెప్తారంట. బిస్కెట్ లాస్ట్
కాదు, ఏ గేమ్ లో జెండర్ రివీల్ అయిందో అది లాస్ట్ లో చెప్తారు.
ఇది కూడా సీరియస్గా ఆడాలి.
అన్ని సర్ప్రైజే. మరి ఆడాలి.
కాదు స్వాతి, ఆ లాస్ట్ గేమ్ ఫస్ట్ పెట్టమంటారా?
ఎందులో ఉంది? ఎందులో ఉంది ఫస్ట్?
రెడీయా?
రెడీ? చెప్పండి, మళ్ళీ చెప్పండి, మళ్ళీ చెప్పండి.
Bhoomi, which one you want to burst first? Come.
Can I do it? Can I do it?
బాయరా?
అది టిక్ టాక్.
అది టిక్ టాక్ ఆడటం రాదా?
టిక్ టాక్ ఆడు.
Nine, eight, seven, six, five, four, three, two, one.
What
ఏమనుకున్నావు
స్వాతి? స్వాతి, అందులో ఉందనుకున్నావా?
క్లియర్ గా బాయ్ అనుకున్నా ఇంకా.
ఆ, అంత తొందరగా చెప్పము.
ఇది వచ్చేసి థర్డ్ యాక్టివిటీ అండి. మా వెనకాల పేపర్లో ఉన్నదాన్ని మా ముందున్న వాళ్ళు యాక్షన్ చేసి చూపిస్తే మేము గెస్ చేయాలి.
లయన్ లయన్ కింగ్.
ఆలోచించండి ఇంకా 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 క్రియేటివ్ గా ఆలోచించండి.
ఇలా పట్టుకోవాలి కూడా.
ఇలా ఇలా.
Teddy bear.
మేము
We want market to act.
Wow, మామూలు బ్రో.
అది యాక్ట్ చేయండి.
పైకి పడాల్సిన అవసరం లేదు.
ఏంటిది ఏంటి Marco?
You you read that, don't tell by loudly, don't tell.
Come on, act, act. You don't, ఎవరో ఒకరు.
Bro, ఇగో.
Okay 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 nebulizer.
Next, అరే కావ్య, నెక్స్ట్ ఒకటి.
మీరు కెమెరా అది దగ్గర చూపించండి.
ఓకే, నేను చేస్తా ఇది. ఓకే ఓకే.
తినక తినక ఒక తిప్పాలి.
అబ్బా,
రాకర్ కాదు ఇంకా.
ఏంది?
బ్రో, అది కాదు.
ఓకే, ఇదే
స్వింగ్.
కాదు.
You can do that.
Correct, almost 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 దగ్గరకు వచ్చినావు.
రాకర్ కాదా?
అదే అదే కానీ దగ్గరకు వచ్చినావు ఇంకా.
రాకేష్.
ఆ, ఏంది?
రాక భయ్యా.
ఇదో okay.
Rock rock the kid. Rock boy.
Rocker chair.
ఆ, అదే అదే.
నెక్స్ట్ వచ్చేసి యాక్టివిటీ ఫోర్ అండి. నేనైతే ఒక బాక్స్ లాగా తెచ్చిచ్చారనమాట. సో నేనైతే ఏం గెస్ చేస్తున్నా అంటే లోపల జెండర్ రివీల్ లెటర్ ఏమైనా పెట్టుంటారేమో అని అనుకుంటున్నా. మా ఆయననేమో లేదు ఏం పెట్టుండరు ఉత్తుదే అని అంటున్నాడు. చూద్దాం.
ఫోర్.
పెట్టేసి పెట్టేసి.
చేద్దాం.
ఇందులో కూడా రివీల్ చేయలేదండి. మా ఆయన అంటనే ఉన్నాడు, ఓ కోతి బొమ్మను పెట్టి ఇచ్చిండ్రు. నెక్స్ట్ వచ్చేసి యాక్టివిటీ ఫైవ్ అండి. ఇందులో మాత్రం పిల్లలందరూ బాగా ఎంగేజ్ అయినరు. అంటే ఉట్టిలాగా ప్లాన్ చేశారన్నమాట. సో ఒక బుట్టలాగా పెట్టిండ్రు. ఆ బుట్ట లోపల మనకు జెండర్ రివీల్కి సంబంధించి పాప బాబా తెలుస్తుంది అని చెప్పి చెప్తున్నారు ప్రస్తుతానికైతే. సో అది ఓన్లీ పిల్లలే కొట్టాలన్నమాట.
భూమికి ఇచ్చేసి
స్లోగా కొట్టు జనని.
వచ్చింది వచ్చింది, అదే వస్తుంది.
ఏమీ లేదు, క్యాండీసే.
ఉంది ఒక క్యాండీ, ఒక క్యాండీ.
ఇచ్చేయండి, ఇటు ఇచ్చేయండి ఆ క్యాండీలు.
ఇందులో కూడా జెండర్కి సంబంధించి ఏం లేదండి. బుట్ట నిండా చాక్లెట్లు, పిల్లలకు తినిపించే స్పూన్లు పెట్టి ఇచ్చిండ్రు. యాక్టివిటీ సిక్స్ అండి. ఇదైతే టార్చర్ ఉంది తెలుసా. కళ్ళకు గంతలు కట్టి కూర్చోబెట్టి పిల్లలకు తినిపించే ఫ్రూట్ పౌచెస్ ఉంటాయి కదా, అది కూడా రెండు మూడు రకాల ఫ్రూట్స్.
ఫ్రూట్ ఇవ్వాలి, ఇట్లా మిక్స్ చేస్తారా?
చేస్తే తెలుస్తుందిగా.
Reaction, I'm capturing the reaction you know. అబ్బా ఏమి రియాక్షన్ అయ్యా సార్. కాదు నాగార్జున గారు, ఆ రియాక్షన్స్ నాగార్జున గారు
అది ఇది తేడా లేదు రా. నీకు పుల్ల కొద్ది
ఇంకో ట్రై చేయండి.
మ్యాంగోతో పాటు ఏం చెప్పారు? రోజు మనం తింటాం ఇక్కడ
జాంకాయ.
మీరు జాంకాయ రోజు తింటారు.
సరే ఇచ్చేయి, నువ్వు ఫెయిల్ అయ్యావు ఇక్కడ.
జాంకాయలు రేట్లు ఎక్కువే.
రేట్లు ఎక్కువ, బాగా ఇచ్చేయండి బాబు.
నెక్స్ట్ నెక్స్ట్
నెక్స్ట్ సరే ఓకే, ఇది వర్కౌట్ అవ్వలేదు.
ఏ యాపిల్ ఇందాక చెప్పావు కదా చారు, ఇంత హెల్ప్ చేస్తుంటే నువ్వు.
అది వేరేది.
దీంట్లో అమ్మా, ఈ మూడిట్లో యాపిల్ చెప్పలా.
బ్రాకోలీ ఉంది, బ్రాకోలీ.
ఇదిగో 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 ఇదిగో, ఇది చూపించు, ఫైనల్ గా అవుట్కమ్ చూపించు.
దండ మూడు నాలుగు
నీ ఫేస్ కనపట్లేదు జింగిరి. ఓకే,
బ్రోకలీయా? అమ్మో, బ్రోకలీయా?
ఫుడ్ తిని బేబీకి వెళ్తుంది ఇప్పుడు ఫుడ్.
అసలు మైక్ ఉందా?
బాబు మీ మేడం కూడా ఉంది. సో
సమ్మర్ లో బాగా తినే ఫ్రూట్ అంటే లెమన్.
మ్యాంగో చెప్పాక
ఎప్పుడు గంట సేపటి తర్వాత. ఆ, ఇంకోటేమో రోజు తినే ఫ్రూట్ అంటే
ప్రేక్షకులు కూడా కొంచెం.
గోవా అంట.
కాదండి, చేయబట్టి ఇదే
అమెరికాలో గోవా
ఇందాక ఫ్రూట్ పౌచెస్ టేస్టింగ్కి ఇచ్చారు కదా మనకు, అవి కరెక్ట్గా గెస్ చేయలేదని యాక్టివిటీస్ అంటే మళ్ళీ పొడిగిస్తారంట. అవి కరెక్ట్గా గెస్ చేస్తుంటే ఇమీడియట్గా జెండర్ రివీల్ చేసేవాళ్ళంట. అన్నీ అబద్ధాలే. ఇప్పుడు ఏంటంటే మళ్ళీ నెక్స్ట్ యాక్టివిటీ సెవెన్, దీంట్లో పిల్లలు అండ్ పెద్దలు అందరు కూడా తగ్గాఫర్ అంటే గర్ల్స్ గర్ల్ అని అని గెస్ చేసిన వాళ్ళు ఒక సైడు, బాయ్ అని గెస్ చేసిన వాళ్ళు ఒక సైడ్ ఉండి అట్లా ఆడారు. దీన్ని పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేశారు. అందరూ పిల్లలు యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు.
రికార్డ్ అవుతుందా?
You want Bhumi's brother or sister?
చిన్నగా.
You want
A audience ready? Audience are ready? Okay.
Eight, seven, six, five, four, three, two.
Balloon లోపల బ్లూ అండ్ పింక్ రెండు కలర్స్ పెట్టేశారు.
ఏ ఇది ఇది ఇలా ఇలా
మాకు నమ్మకం లేదు, వీళ్ళకి అనవసరంగా ఇచ్చా. కాగితం ఏదో చించి ఓపెన్ చేసుకుంటే అయిపోయేది.
నెక్స్ట్ వచ్చేసి యాక్టివిటీ నైన్ అండి. కనీసం ఇందులో అయినా పాపో బాబో చెప్తే బాగుండు. ఇది ఫైనల్ యాక్టివిటీ అంటున్నారు, అది ఎంతవరకు నిజమో మరి.
Baby boy girl కావాలా నీకు?
బ్రదరా సిస్టరా?
పెద్దగా.
Baby boy.
Okay, curtain open చేస్తారు ఇప్పుడు. కౌంట్ డౌన్ స్టార్ట్ చేద్దామా? వన్ కాదు ఫైవ్.
ఏ నువ్వు మాత్రం
ఇటు స్ట్రైట్ గా నిలబెట్టు.
Ten.
Ajju, stand beside Bhoomi.
This is voice of the baby. It's talking to her mother, father and sister, okay? She's start.
అటు జరుగు నాన్న అన్వి.
Hi, Mommy, it's me, your little baby. I'm still growing in your tummy, but I already feel so much love. Your heartbeat is my favorite lullaby, and Mommy, I love you more than words can say. Daddy talks to me too. I know his voice. He's already protecting me, dreaming about holding me. Daddy, I love you so much too. And, bi- and my big sister, I hear her little laugh and tiny footsteps. She's waiting to play with me, to teach me things, and to share hugs. Sissy, I love you already. I can't wait to be your little best friend. Whether I'm a little boy or a little girl, one thing is already true. I love my family with my whole tiny heart. I can't wait to meet you all, to hold your fingers, to see your smiles. Mommy, Daddy, sister, are you ready? Because I'm coming soon with all my love, your little baby.
Excellent, excellent.
Ready? Five,
కాదు.
D, D,
Ready
ready ready.
Arjun.
పాపం దాని డిసప్పాయింట్మెంట్ చూడు పాపం. ఓకే.
It's a girl. So దేవుడు మాకు చాలా పెద్ద బాధ్యతనిచ్చాడు. ఇద్దరు ఆడపిల్లలంటే చాలా పెద్ద బాధ్యత. సో మేము నెరవేర్చగలమని ఇచ్చాడు అనుకుంటున్నా.
So it's again a girl అండి. తొందరలో ఇంకో మహాలక్ష్మి మా ఇంట్లో అడుగు పెట్టబోతోందన్నమాట. మేము బాయ్ అయితే బాగుండు అనుకున్నాము, ఆల్రెడీ పాప ఉన్నందుకు. కానీ ఫ్యూచర్ని మనం చూడలేము. ఫ్యూచర్ని చూడగలిగిన దేవుడే మనకి ఇంకొక ఆడపిల్లని ఇస్తున్నాడంటే దానికి అర్థం ఏముందో అని అనిపించింది మాకు. నేను కాసేపు ఫీల్ అయినా కానీ మా ఆయన అయితే చాలా తొందరగా చిల్ అవుట్ అయిపోయిండు ఐదు పది నిమిషాలలోనే. అరే లైట్ రా, నేనేమన్నా రాజునా, మనకేమన్నా రాజ్యం ఉందా, రేపు రా యువరాజు రాకుమారుడు లేడు అని ఫీల్ అవడానికి, అట్లేం ఉండదని. బట్ భూమి సర్ప్రైజింగ్లీ భూమి చాలాసేపు బాధపడ్డది. ఎందుకు అది ఊకే చిన్నోడు చిన్నోడు బేబీ బ్రదర్ అని అనుకునేది కదా. నిజం చెప్తున్నా అండి, నేనైతే ఎప్పుడు నా జీవితంలో ఊహించలే ఇద్దరు ఆడపిల్లలకు తల్లినవుతా అని. ఎందుకంటే అమ్మాయిని పెంచడం అనేది చాలా పెద్ద రెస్పాన్సిబిలిటీ. అంటే మనకు అబ్బాయి ఎనిమిదింటికి ఇంటికి వచ్చినా రాకపోయినా ఆడపిల్ల ఇంటికి రాకపోతే గుండెల్లో గుబులు స్టార్ట్ అయిపోతుంది. సో ఈ బాధ్యతను నెరవేరుస్తాం అనుకునే దేవుడు మాకు ఇచ్చిండు అనుకుంటున్నాం. ఇంకేంటండి, చిన్నదానికేమో చీర కాస్త చిన్నదాయరా, పెద్దదానికేమో పైట కాస్త పెద్దదాయరా అని వాడుకుంటాం మేము కూడా. ఇంకా ఇద్దరు ఆడపిల్లలంటే సిస్టర్స్ ఫైట్ కూడా స్టార్ట్ అవుతుంది కావచ్చు. అక్కకు కొన్నట్లాంటిదే నాకు కొనలేదు, చెల్లెకు కొన్నట్లాంటిదే నాకు కొనలేదని చూడాలి మరి. నాకు జెండర్ రివీల్ ఫంక్షన్ అంటే చాలా ఇష్టం అండి. భూమి అప్పుడు చేయడం కుదరలేదు కోవిడ్ కనుక. సో దాన్ని చాలా మెమరబుల్గా అయితే చేసిండ్రు మా girls gang, Soumya, Krishna, Anila and Lavanya. So వీళ్ళ నలుగురికి big thank you and thank you so much for each and every viewer అండి. చాలామంది అక్క, పాప, బాబా వీడియో ఎప్పుడు పోస్ట్ చేస్తామని చాలా చాలా అడిగారు. బట్ ఏంటంటే నాకు కొంచెము బ్యాక్ పెయిన్, అంటే థర్డ్ ట్రైమిస్టర్ కదా, బ్యాక్ పెయిన్ ఉండడం వల్ల వీడియో తొందరగా ఎడిట్ చేసి అప్లోడ్ చేయలేకపోయాను. I'm sorry for that. And viewers అందరికీ నా సైడ్ నుంచి ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి. అదేంటంటే పాప బాబా అన్న విషయం కామెంట్స్లో పెట్టొద్దు ప్లీజ్. ఎందుకంటే నెక్స్ట్ వీడియో చూసే వాళ్ళు ఆ క్యూరియాసిటీతో చూస్తేనే బాగుంటుంది కదా. I hope you understand. చూసారా, మా ఆయన అప్పుడే గ్రూప్లో జాయిన్ అయిపోయిండు. ఇద్దరు ఆడపిల్లల తండ్రులు అన్నమాట వీళ్ళందరూ. ఇంకా
Welcome to my channel. Welcome to
ఇంకా నాతో జాగ్రత్తగా ఉండుండ్రి ఇప్పటి నుండే. ఇద్దరు ఆడపిల్లల తల్లిని, నా కూతుర్లు పెరిగేసరికి ఎదురు కట్నం ఇచ్చినా కూడా అమ్మాయిలు దొరకని రోజులు వస్తాయేమో. సరే కానీ ఛానల్ పైన గట్టిగా రెండు కళ్ళేసి ఉంచుండ్రి, ఎందుకంటే more interesting content is on the way. Bye bye, ఉంటా మళ్ళా.